నమస్తే అండి, welcome back to my channel Amma Badi. ఈరోజు నేను బాలామృతం పిండితో పర్ఫెక్ట్ కొలతలతో, అది కూడా హెల్తీగా ఉండేలాగా వెన్నతో పిల్లలకి నచ్చే విధంగా కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఈ రెసిపీలోకి వెళ్దాం. దీనికోసం ఒక కప్ వెన్న అనేది తీసుకోవాలి. సేమ్ అదే కప్పు క్వాంటిటీతో ఎగ్స్ని కూడా మనం తీసుకోవాలి. ఇక్కడ నాకు ఎగ్స్ అనేవి ఫోర్ ఎగ్స్ పట్టనివ్వండి. కరెక్ట్గా ఫోర్ ఎగ్స్ కొలతకి నేను తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ని వెన్నలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సేమ్ బౌల్ క్వాంటిటీతో మనం షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు షుగర్ని గ్రైండ్ చేసి వేసుకుంటానంటే అలా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వెన్న, ఎగ్స్, షుగరు మొత్తం కరిగే వరకు కూడా మనం బాగా తిప్పుకోవాలండి. నాకు ఇక్కడ చిన్న బౌల్ అయిపోయింది, కుదరట్లేదు. సో మళ్ళీ నేను పెద్ద బౌల్లోకి మార్చుకున్నాను. మన చిన్నప్పుడైతే మిక్సీలు, బీటర్స్ ఏం లేవు కదండి. మా ఇంట్లో అయితే ఇలానే కేక్స్ తయారు చేసేవారు. టేస్ట్ అనేది కూడా వేరే లెవెల్లో ఉండేది. షుగరు, వెన్న మొత్తం అంతా కలిసే వరకు కూడా మనం బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ వరకు కూడా బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను ఒక కప్ బాలామృతం పిండిని తీసుకున్నానండి. దీన్ని ముందుగానే నేను మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. బాగా మెత్తగా ఉండాలి. సో ఇప్పుడు ఇందులో వేసి మనం బాగా కలుపుకోవాలి. ఇలా మనం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి, వెన్న అనేది ఇంకా కరగకుండా ఉంది. ఇది మనం పిండి వేయగానే ఆటోమేటిక్గా మనం కలుపుకోగానే కరిగిపోతుంది. దీనికి మరలా ఒక హాఫ్ కప్ మైదా పిండిని అనేది వేసుకోవాలి. మైదా పిండిని బదులు మీరు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న ఉండలుగా ఉన్నా కూడా వెన్న అనేది మనం కలుపుకునేటప్పటికి పూర్తిగా కరిగిపోతుంది. తర్వాత దీనికి చిటికెడు బేకింగ్ సోడా, చిటికెడు ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, స్ట్రక్చర్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా దీనిని మనం ఒక ఇరవై నిమిషాల పాటు మూత వేసి ఒక పక్కన అనేది పెట్టుకోవాలి. ఇదేనండి మా పాతకాలం నాటి కేకులు తయారు చేసే డబ్బా, అంటే పోపుల డబ్బా అండి. పోపుల కింద వేసుకొని వాడతాము. అలానే కేక్స్ తయారు చేసేటప్పుడు వీటిని క్లీన్ చేసుకొని ఇలా కేక్స్కి బేక్ చేసుకోవడానికి వాడుతుంటారు. దీనికి మనం కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి. అన్నిటికీ కొంచెం కొంచెం అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ వెన్న అనేది వాడాం కాబట్టి ఈ నెయ్యి వెన్న అనేది మనకి ఇంకా ఎక్కువైపోద్దండి. కేక్ మొత్తం ఆయిలీగా ఉంటుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ బౌల్లోకి మన బ్యాటర్ని మొత్తం తీసుకుందాం. తీసుకొని ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా టిటీ ఫ్రూటీని తీసుకుని అందులోకి కొంచెం మైదా పిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం ఆ కేక్ పైన అక్కడక్కడ చల్లుకుందామండి. చాలా బాగుంటుంది చూడడానికి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కుక్కర్ని నేను చిన్న మంట మీద గ్యాస్ మీద పెట్టానండి. డైరెక్ట్గా నేను ఈ బౌల్ తీసుకుని దాంట్లో పెట్టేశాను. చిన్ని మంట మీద అయితే మీకు సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో కేక్ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఏ కుక్కర్నైనా యూజ్ చేసుకోవచ్చండి.
చూసారు కదా, ట్వంటీ మినిట్స్ తర్వాత మన కేక్ అనేది బేక్ అయిపోయింది. కప్ కేక్స్ కోసం మనం ఈ చిన్న మౌల్డ్స్లోకి ఈ బ్యాటర్ని అనేది వేసుకోవాలండి. ఇలా ఒక పావు వంతు వేసుకుంటే సరిపోతుంది, మనకి బాగా ఉబ్బుతాయి కేక్స్ అనేవి. ఇలా అన్నింటిలో కూడా వేసిన తర్వాత వీటన్నిటినీ కూడా మనం డైరెక్ట్గా ఇలా కుక్కర్లో పెట్టేసుకోవడమేనండి. మనం వాటర్ కానీ ఇసుక కానీ ఏమి వా వాడనవసరం లేదు. కానీ మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవి ఇవి కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి బేక్ అయిపోతాయండి. వీటిపైన కూడా మనం ఇలా టిటీ ఫ్రూటీ అనేది వేసుకోవాలి. దీనిపైన ఈ విధంగా మూత పెట్టేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచుకుంటే మనకి కేక్స్ అనేవి రెడీ అయిపోతాయండి. ఇప్పుడు మన ఫైనల్ అవుట్పుట్ కోసం చూద్దాము. కేక్స్ అనేవి చాలా బాగా బేక్ అయినవి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కప్ కేక్స్ కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి కూడా బాగా బేక్ అయినవండి. చూడండి ఎంత సాఫ్ట్గా అన్నీ కూడా బాగా వచ్చినవి. ఈ కప్ కేక్స్ అయితే మా అబ్బాయికి చాలా ఇష్టం అండి, చాలా బాగా తింటాడు. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. సో మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.